అలాగే గ్రహణ వేద కాలము అని అంటాము. అంటే గ్రహ గ్రహణం పట్టేటటువంటి సమయంలో ఆ యొక్క జ్యోతిష శాస్త్ర ప్రకారము ఘోషించేటటువంటి సమయము. కాబట్టి ఈ వేదఘోష అనేటటువంటిది మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవ్వరు భోజనం చేయాలన్నా మధ్యాహ్నం ఒంటి గంట లోపు మాత్రమే భోజనాలు చేసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వాళ్ళు లేదా కొద్దిగా ఆరోగ్యం బాగా లేనటువంటి వారు మ్యాక్సిమం ఐదు ఆరు గంటల లోపు భోజనాలు అన్నీ చేసుకో. ఆరు దాటితే ఇక సంధ్యా సమయం ప్రారంభమైందంటే ఎలాంటి భోజనాలు తీసుకోకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఇల్లు దాటి బయటకు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఆరు అయ్యింది అని అంటే గనక మనం ఎక్కడికి కదలకుండా ఒకే ప్రదేశంలో కూర్చుని గర్భిణీ స్త్రీలు నియమ పద్ధతులు పాటించాలి. అలాగే ఈ గ్రహణం యొక్క సమయాలు వచ్చేసేసి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ గ్రహణం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి దీని యొక్క నియమాలు తప్పకుండా.